సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు చేస్తున్నటువంటి ఆందోళన న్యాయబద్ధమైంది. విద్యార్థులు ప్రజాతంత్రయుతంగా ఎన్నుకున్న Hyderabad central university students union ఆధ్వర్యంలో సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన 400 ఎకరాల భూమిని కాపాడుకోవడం కోసం ఆందోళన చేస్తున్నారు. ఇట్లాంటి విద్యార్థుల మీద ప్రభుత్వం తీవ్రమైనటువంటి పోలీసు నిర్బంధాన్ని ప్రయోగించడం దుర్మార్గమైంది, అప్రజాస్వామికమైంది. మరి ముఖ్యమంత్రిగా తాను ప్రమాణ స్వీకారం చేసిన రోజున ప్రజాస్వామ్య పునరుద్ధరణ తమ 7వ గ్యారంటీ అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏమి సమాధానం చెప్తారు అని CPM అడగదలుచుకుంది. సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమి ఏ విధంగా చూసినా వివాదాస్పదం. శాసనసభలో అది ప్రైవేటు వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్న భూమిని మేము ప్రభుత్వం భూమిగా తీసుకున్నామని చెప్పి ప్రభుత్వం అంటుంది. అది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకముందు అది సెంట్రల్ యూనివర్సిటీ భూమే, ఇది సెంట్రల్ యూనివర్సిటీ చెప్తున్నది. మరోవైపు ఆ 400 ఎకరాల భూమి సెంట్రల్ యూనివర్సిటీ అధికారులు కూడా అంగీకరించారు. యూనివర్సిటీ అధికారుల సమక్షంలోనే సర్వే చేశాము, హద్దులు కూడా నిర్ణయించామని ప్రభుత్వం చెప్తున్నది. ఇది వాస్తవం కాదు, అలాంటి సర్వే జరగలేదు అని సెంట్రల్ యూనివర్సిటీ అధికారులు ఈరోజు రాతపూర్వకంగానే ప్రకటించారు. కాబట్టి అది కూడా వివాదమే. అంతేకాదు, ప్రభుత్వం చెప్తున్నటువంటి 400 ఎకరాలు కాకుండా ఇప్పుడు డైరెక్ట్గా బుల్డోజర్లతో పెద్ద ఎత్తున పోలీసులు సెంట్రల్ యూనివర్సిటీ ఈస్ట్ క్యాంపస్లోకి ఎంటర్ అయ్యారు. ఇప్పటికే యూనివర్సిటీ పనిచేస్తున్నటువంటి భాగం అది. ఈస్ట్ క్యాంపస్లోకి పోలీసులు ఎంటర్ అయ్యి, బుల్డోజర్లు ఎంటర్ అయ్యి ఈస్ట్ క్యాంపస్ నుంచే చదును చేయటం మొదలుపెట్టారు. ఇది మరీ ఆందోళనకరమైంది, దుర్మార్గమైంది. ఈ స్థితిలోనే విద్యార్థులు అసలు ఆ 400 ఎకరాలు అమ్మకానికి పెట్టడమే తప్పు అని అంటుంటే అసలు ఈస్ట్ క్యాంపస్లోకి పోలీసులు రావడం ఏంటిది, బుల్డోజర్లు రావడం ఏంటిది అని చెప్పేసి పోయి నిలదీస్తుంటే వాళ్ళందరినీ అరెస్టు చేసి ఒక విద్యార్థి తలపగలగొట్టి రక్తాలు గారే విధంగా చేతులు గీరి అమ్మాయిలను కూడా సాయంత్రం 6 గంటల తర్వాత కూడా పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం ఇది ఏం ప్రజాస్వామ్యం అవుతుంది అని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, పర్యావరణం గురించి మాట్లాడుతుంటారు. మరి ఇప్పుడు ఆ 400 ఎకరాల భూమి ఒక దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలాగా స్పష్టంగా కనబడుతుంది ఎవరికైనా సరే. మరి పర్యావరణం ప్రయోజనాల రీత్యా కూడా అలాంటి అటవీ ప్రాంతాన్ని ధ్వంసం చేయటం అనేది అశాస్త్రీయం, ప్రజలకు కూడా హానికరం. మరి ఈ విషయం కూడా ప్రభుత్వానికి ఎందుకు అర్థం కావట్లేదు అని మేము అడుగుతా ఉన్నాం. విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయాల్సినటువంటి సమయం, యూనివర్సిటీలకు ఇచ్చినటువంటి భూములను యూనివర్సిటీలకే ఉంచి ఆ భూముల్లో మరింత విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉన్న సమయం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున అందుకు పూర్తి భిన్నంగా యూనివర్సిటీకి గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములను వెనక్కి తీసుకొని వేలం వేసి సొమ్ము చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైంది. దీన్ని CPM పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. ఒకవైపు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తులను అమ్మకం చేసి సొమ్ము చేసుకోవాలి, నగదీకరణాన్ని దానికి ఒక ముద్దు పేరు పెట్టి అమలు జరుపుతూ ఉంటే దాన్ని వ్యతిరేకించాల్సింది పోయి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మోడీ బాటలోనే నడుస్తూ ఉంది. యూనివర్సిటీ భూముల్ని అమ్మకం చేయడం ద్వారా ప్రభుత్వానికి సొమ్ము చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది ఏ విధంగా చూసినా అక్రమం, అసంబద్ధం, సరైంది కాదు. తక్షణమే ప్రభుత్వం ఈ 400 ఎకరాల భూమిని వేలంపాట పెట్టడాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు అరెస్టు చేసి రిమాండ్ చేసినటువంటి విద్యార్థులను విడుదల చేయాలి, వాళ్ళ మీద పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే ఇప్పటికే ఈస్ట్ క్యాంపస్లో చదువు చేసే ప్రయత్నం చేసినటువంటి భూముల్లోకి మళ్ళా అడుగు పెట్టకుండా కట్టడి చేయాలని కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యానికి కట్టుబడి, ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ప్రభుత్వం నడవాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రానున్న కాలంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాల్సి వస్తుందని మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అందుకే రేపు సెంట్రల్ యూనివర్సిటీ ముందు